Welcome to Namsari. ఈరోజు నేను బిస్కెట్స్ చూపిస్తున్నాను. మన ఇంట్లోనే తక్కువ ఖర్చుతో ఇలాగ బిస్కెట్స్ని మీరు కూడా చేసుకోవచ్చు. టేస్టు బాగా ఉంటాయి, కలరు బాగా ఉంటాయి, అలాగే మనకి హెల్త్ కూడా, మనం ఇంట్లో చేసేటువంటి బిస్కెట్స్ కాబట్టి హెల్త్ కూడా బాగా ఉంటుంది. ఇక్కడ నేను మైదాతో చేస్తున్నాను. మనకి మైదా వద్దనుకుంటే గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు ఆ ప్లేస్లో. చూడండి, మైదాతో వేసుకుంటే కలరు ఇంత మంచి కలర్లో చూస్తూనే తినాలనిపించేలాగా ఉంటాయి. ఇక్కడ నేను ఒక రెండు ఎగ్స్ తీసుకున్నాను. ఈ రెండు ఎగ్స్కి సరిపడాలాగా చక్కెర చూడండి ఒక అరకప్పు తీసుకున్నా, మరీ ఎక్కువ స్వీట్ కాకుండా. అలాగే రెండు ఇలాచి వేసుకుంటున్నా. ఇలాచి రెండు వేసుకున్నాను. ఇలాగ వేసుకొని ఇలాగా మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. మనం తీసుకునేటువంటిది ఎగ్గు కదా, అందుకోసము ఎగ్గు స్మెల్ రాకుండా ఉండడం కోసము, మనకి ఎగ్గు ఫ్లేవర్ లేకుండా ఉండడం కోసము ఇలాచి వేసుకున్నా. ఇందులోకే మనం షుగర్ పౌడర్ మొత్తం వేసేసుకొని అంత బాగా కలుపుకోవాలి. అలాగే ఒక రెండు మూడు స్పూన్ల వరకు నెయ్యి నెయ్యి వేసుకుంటే మనకి టేస్ట్ బాగా ఉంటాయి, క్రిస్పీగా వస్తాయి మనకి బిస్కెట్స్ అనేటువంటిది. అలాగే ఇక్కడ మైదా మైదా చూడండి, మనం తీసుకున్నటువంటి ఎగ్స్కి అలాగే షుగర్కి కరెక్ట్గా సరిపడేలాగా మనం ఎంత పిండి పడుతుందో అంత వేసుకున్నా. చిటికెడు ఉప్పు వేసుకున్నాను. మనం కావాలంటే నీళ్ళు వేసుకోవచ్చు, కానీ ఇక్కడ నేను నీళ్ళు వేయకుండా మనకు ఉన్నటువంటి ఎగ్గులోకి ఎంత పిండి పడుతుందో అంత పిండి మాత్రమే వేసుకుంటున్నా. ఇక్కడ నేను ఆల్రెడీ రెండు కప్పులు వేసుకున్నా, మరొక అర కప్పు వరకు వేసుకుంటున్నా. వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. పాలైనా వేసుకోవచ్చు కావాలనుకుంటే. ఇక్కడ నేను పాలు కానీ నీళ్ళు కానీ ఏమీ వేయలేదు. మొత్తం మనకి ఎగ్గుతో ఉన్నటువంటి వాటితోనే ఇలాగా కలిపేసుకున్నా చూడండి. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలాగ కలిపేసుకుని పెట్టుకుంటున్నా. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకొని పిండి ఆరిపోకుండా ఉండడం కోసం ఇలాగ వేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. పిండి అంతా కరెక్ట్గా సెట్ అయ్యేంత వరకు. ఐదు నిమిషాల తర్వాత మనం పిండినంతా మరొక్కసారి అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, కలుపుకొని మనం ఇక్కడ చపాతీ పిండితో ఒత్తుకోవడమే. ఇక్కడ మనకి పొడి పిండి వేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు, ఎందుకంటే మనం నెయ్యి వేసుకున్నాం కదా. మనకి ఈజీగా ఇలాగా చపాతీలాగా ఒత్తుకోవడానికి ఈజీగా వచ్చేస్తుంది.
ఇలాగ మొత్తం అంతా వెడల్పుగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మరొక స్పూన్ వరకు నెయ్యి వేసి మొత్తం అంతా ఈ చపాతీకి మొత్తం అంటేలాగా అంతా అప్లై చేసేసుకొని ఇప్పుడు మనకి నచ్చిన షేప్లో మర్చుకోవాలి. మనకి ఇలాగా వేసుకోవడం మూలంగా బిస్కెట్ అనేటువంటిది లేయర్స్ లాగా బాగా వస్తుంది. ఆయిల్లోకి వేసినప్పుడు ఆ లేయర్స్ విడిపోతూ మనకి చూడడానికి కలర్ఫుల్గా ఉంటాయి. అలాగే లోపల వరకు బాగా కాలుతాయి, క్రిస్పీగా బాగా కాలుతాయి. ఇప్పుడు మొత్తం అంతా బాగా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా, ఇంకా కొద్దిగా మందంగా ఉంది. పిండంతా ఒకేసారి ఇలాగా వేసేసుకున్నాను. ఇప్పుడు మనము నచ్చిన షేప్లో కట్ చేసుకోవడమే. నేనైతే ఇలా ఒక మూత తీసుకొని రౌండ్గా రౌండ్ షేప్ వచ్చేలాగా కట్ చేసుకుంటాను. ఇలాగ అన్నీ కట్ చేసుకొని మనము ఒక్కొక్కటి ఆయిల్లోకి వేసేసుకోవడమే. కానీ ఆయిల్లోకి వేసేటప్పుడు మనము ఆయిల్ ఎప్పుడు కూడా ఎక్కువ వేడి కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి మనము. చూడండి, కరెక్ట్గా షేప్ వచ్చింది. అలాగే లేయర్స్ కూడా మనకి బాగా కనిపిస్తున్నాయి. మొత్తం అన్నీ ఇలాగే తీసేసుకోవాలి. బయట కొనే పని లేకుండా మనం ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చు. చూడండి, మనం ఆయిల్లో కాకుండా ఒకవేళ మనము బేకింగ్ పౌడర్ అలాగే వేసుకుంటే ఆయిల్ వేయకుండా కూడా మనం వేడి చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆయిల్లో వేస్తాను. ఇలాగ ఒక్కొక్కటి వేసుకొని ఫ్లేమ్ అయితే ఫస్ట్ లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ మనకి ఎన్ని పడతాయో అన్ని వేసుకొని చూడండి, పువ్వులాగా ఇలాగ పొంగుతూ వస్తున్నాయో మీకు బిస్కెట్స్. ఇప్పుడు మనము ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో, మరీ హై ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనకి మంచి కలర్ వచ్చేంత వరకు, అంటే బిస్కెట్స్ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కానీ వెంటనే క్రిస్పీగా కావండి ఇవి, చల్లారిన తర్వాత మనకి క్రిస్పీగా అవుతాయి. వేడిగా ఉన్నప్పుడైతే మనకి మెత్తగా అనిపిస్తాయి బిస్కెట్స్, కానీ పూర్తిగా చల్లారితే మనకి క్రిస్పీగానే ఉంటాయి. అన్ని వైపులా ఇలాగా కలుపుతూ మనం కాల్చుకోవడమే. ఫ్లేమ్ ఎప్పుడూ కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. లో టు మీడియం ఫ్లేమ్ ఉంటేనే మనకి బిస్కెట్స్ ఈ కలర్లో వస్తాయి. హై ఫ్లేమ్ పెట్టుకున్నామంటే లోపలంతా పచ్చిగానే ఉంటాయి, బయట మాత్రమే మనకి కలర్ తొందరగా వచ్చేస్తాయి. మంచి కలర్ వచ్చేస్తున్నాయి ఇప్పుడు. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవడమే. వేడి వేడిగా బిస్కెట్స్ రెడీ అయినాయి. చల్లారిన తర్వాత మనకి క్రిస్పీగా రెడీ అవుతాయి.
చూడండి ఎంత బాగా ఉన్నాయి చూడడానికి కూడా. అన్నీ రెడీ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి. అన్నీ వచ్చినాయి. ఒక కప్పు అంటే రెండు ఎగ్స్కి ఇన్ని మనకి వచ్చినాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.